Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So ఈ రోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? మనకు ఆల్రెడీ దసరా డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సో ఈరోజు DAY-2 అనమాట. సో DAY-2 వచ్చేసి గాయత్రి దేవి అలంకరణ అండి. సో ఈ రోజు రాణి కలర్ శారీని వస్త్రాన్ని అయితే మనం సమర్పించాలండి. సో నైవేద్యాలు వచ్చేసి పాకం గారెలు, పులిహోర, మేము నార్మల్ గారెలు కూడా నైవేద్యంగా పెట్టామండి. సో నేను ఏ రోజు ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ కలర్ శారీని అమ్మవారికి మనం సమర్పించాలనేది నేను ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఆ వీడియో లింక్ను కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. సో అందరూ స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేయండి. సో మేమైతే ఈ దసరా డేస్ని చాలా స్పెషల్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మీరందరూ ఎలా చేసుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మేము ఎలా పూజ చేస్తున్నాం అనేది వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సో DAY-2 మా అమ్మవారండి. సో నేను డే కుక్కలకి అని చెప్పేసి అమ్మవారిలో మేము స్వీకరించి తాంబూలం ఇస్తామని చెప్పి నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో ఈరోజు DAY-2 అనమాట. సో మా అమ్మవారు అనమాట. ఈవినింగ్ టైం కూడా నేను నైవేద్యము ఫ్రూట్స్ అవి పెడతానని చెప్పేసి అని అన్నాను కదండి. సో ఈరోజు రాణి కలర్ కదా అని సిమిలర్గా ఉంటుందని చెప్పి నేను ఫ్రూట్ని కూడా అదే పెట్టాను అనమాట. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇక్కడ దాకా పెట్టుకోలేదు.
ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మా బాబు పడుకొని మరీ పొరుగు దండాలు పెట్టేస్తున్నాడండి. ఈ వీడియోలో మీకు నేను చూపిద్దామని చెప్పి చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. సో అది ఇదిగోండి, పడుకొని మరి దొర్లేసి కూడా బాగా దన్నాలు పెట్టేస్తాడనమాట. కొంచెం భక్తి ఎక్కువలేండి మా బాబుకి. సో ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my YouTube channel Skandhan for you. Thank you all, bye. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye.